ఈ రోజు నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చంద్రకళ వాళ్ళ ఫ్యామిలీ అయితే గుడికొస్తారు. కొత్త జంట చేతుల మీదుగా దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పిస్తే మంచిదనేసి వాళ్ళ ఆచారం ప్రకారం అలా చెయ్యాలనేసి అందరూ గుడికొస్తారు. అనుకోకుండా గుళ్ళో చంద్రకళకి విరాట్ కనిపించి, నీ ఫోన్ నా దగ్గర ఉంది, నీ ఫోన్ నీకు కావాలంటే నాకు పదిసార్లు సారీ చెప్తే నీ ఫోన్ నీకు ఇచ్చేస్తానని చెప్తూ ఉంటాడు. చంద్రకళ మాత్రం నీకా సారీ చెప్పే ప్రసక్తే లేదు అని తనైతే అంటూ ఉంటుంది. దూరం నుంచి చంద్రకళ వాళ్ళ పెదనాన్న గమనిస్తూ ఉంటాడు. కారు అడ్డంగా ఉండడంతో విరాట్ అయితే కనిపించడు, కానీ చంద్రకళ మాత్రం ఎవరితోనో మాట్లాడుతుందని తెలుసుకుంటాడు. నాకు ఫోన్ లేకపోయినా పర్వాలేదు, కానీ నీకు మాత్రం నేను సారీ చెప్పను అని చంద్రకళ అంటూ ఉంటుంది. కానీ అంతలో చంద్రకళ వాళ్ళ అన్నయ్య ఫోన్ చేయడంతో, ఇదిగో మీ అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు, లిఫ్ట్ చేసి మాట్లాడమంటావా అని విరాట్ బెదిరించడంతో ఇక తనైతే వద్దొద్దు లిఫ్ట్ చేయొద్దు అని తనైతే అడుక్కుంటూ ఉంటుంది. తర్వాత చివరికి విరాట్ కి సారీ చెప్పి తన ఫోన్ ని తను తీసుకునేస్తుంది. దూరం నుంచి వాడు చూస్తున్న వాళ్ళ పెదనాన్న అయితే ఎవరితో మాట్లాడుతుందా అని దగ్గరకు వచ్చి చూడాలని వస్తూ ఉంటాడు. వాళ్ళ పెదనాన్న దగ్గరికి వచ్చే లోపల విరాట్ తనకి ఫోన్ ఇచ్చేసి కారు ఎక్కి అతను వెళ్ళిపోతాడు. దగ్గరికి వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావని వాళ్ళ పెదనాన్న అడగడంతో, నా ఫోన్ పోయింది పెదనాన్న, అతనికి దొరికితే నాకు ఇచ్చేసి వెళ్తున్నాడని చెప్తుంది. గుడి దగ్గర పూజారి మంత్రాలు చదువుతూ ఉంటే చంద్రకళ వాళ్ళ పెదనాన్న, పెదమ్మ, వాళ్ళమ్మ అందరూ ఇంట్లో వాళ్ళందరూ అక్కడ ఉంటారు. కాబోయే భర్త విక్రమ్ కూడా అక్కడే ఉంటాడు. ఇక పూజారి మంత్రాలు చదివి ఇంకా టైం అవుతుంది, పట్టు వస్త్రాలు సమర్పించండి అనడంతో పట్టు వస్త్రాలను విక్రమ్ చంద్రకళ చేతికి ఇవ్వడంతో వాళ్ళు వాటిల్ని పూజారి చేతికి ఇవ్వబోతూ ఉంటే దాని మీద బల్లి పడుతుంది. ఇక అందరూ దాన్ని అపశకునంగా భావించి ఏం జరుగుతుందని భయపడిపోతూ ఉంటే ఈ విక్రమ్ అయితే ఈ పెళ్లి చెడిపోయేలాగుంది, ఇది చెడిపోతే నేను అనుకున్న ప్లాన్ అంతా తారుమారైపోతుంది అనుకుని ఇక పూజారి సాయి చూసి కన్ను కొట్టడంతో పూజారి అలర్ట్ అయిపోతాడు. బడి గుడి ఇల్లు అన్నాక బల్లులు ఉండకుండా ఉంటాయా ఏంటి, బల్లి పడినంత మాత్రాన ఏం కాదు, పసుపు నీళ్లు చల్లితే శుద్ధి జరిగిపోతుంది అనేసి పసుపు నీళ్లు చల్లి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇక వాళ్ళైతే ఊపిరి పీల్చుకుంటారు, అమ్మయ్య బల్లి పడింది, ఇంకేదన్నా అపశకునం జరుగుతుందేమో అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు భయపడతారు. తర్వాత చంద్రకళ వాళ్ళ పెదనాన్న అయితే చంద్రకళ పేరు మీద ఉన్నటువంటి ఆస్తి పత్రాలన్నీ విక్రమ్ చేతికిచ్చి, ఇవి మా చంద్రకళ పేరు మీద ఉన్న ఆస్తి పత్రాలు, ఇక మీదట మీ ఇద్దరికి దీని మీద హక్కు ఉంటుంది, చంద్రకళ ఆస్తిని చంద్రకళని నీ చేతుల్లో పెడుతున్నానని చెప్పి తను ఆస్తి పత్రాలు విక్రమ్ చేతిలో అయితే పెడతాడు. విక్రమ్ అయితే మనసులో అనుకుంటాడు, నక్కతోక తొక్కేవరా విక్రమ్, ఇంత ఆస్తి అదనంగా వస్తుందని కల్లా కూడా అనుకోలేదు, ఇక చంద్రకళ దగ్గర సంతకం పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది అని అనుకుంటాడు. తర్వాత పూజ పూర్తి అయిపోయిన తర్వాత విక్రమ్ అయితే పూజారితో మాట్లాడుతూ ఉంటాడు. మీరు కరెక్ట్ సమయానికి భలే కవర్ చేశారు పూజారి గారు అని చెప్తూ ఉంటే, అవును, నేను అలాగాను చేయకుండా ఉంటే నీ పెళ్లి ఈ పాటికి పెటాకులైపోయి ఉండేది అని పూజారి అంటూ ఉంటాడు. తర్వాత విక్రము పూజారికి డబ్బులు ఇస్తూ ఉంటాడు. అంతలో అటుగా వచ్చిన చంద్రకళ ఆ దృశ్యాన్ని చూసి తను డబ్బులు ఎందుకు ఇస్తున్నాడో అర్థం కాక అనుమానంగా చూస్తూ ఉంటుంది. చంద్రకళని గమనించేసిన విక్రము మాట మార్చి పూజారితో ఇలా చెప్తూ ఉంటాడు. నాకు చంద్రకళ అంటే చాలా ఇష్టం. చంద్రకళని పెళ్లి చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ డబ్బులతో మీరు రోజు చంద్రకళ పేరు మీద అర్చన చేయించి ఇక్కడ వాళ్ళకి ప్రసాదాలు అది పంచిపెట్టండి అని చెప్పడంతో ఇక చంద్రకళ కూడా సంతోషపడిపోతుంది. విరాట్ని వాళ్ళ ఫ్రెండ్ అయితే అడుగుతూ ఉంటాడు, గుళ్ళో అమ్మాయితో అంతసేపు ఏం మాట్లాడావు అని అడిగితే, తన ఫోన్ నా దగ్గర ఉంది కదా, సారీ చెప్పిన తర్వాత ఫోన్ ఇచ్చాను అని చెప్పి అతను అంటే వాళ్ళ ఫ్రెండ్ అయితే నమ్మడు. ఆ అమ్మాయితో నువ్వు సారీ చెప్పించుకున్నావా, అది నేను నమ్మాలా, అది జరగని పని అని అంటూ ఉంటాడు. ఆ అమ్మాయి సారీ చెప్పేదాకా నేను ఫోన్ ఇవ్వలేదు తెలుసా అని అంటూ ఉంటాడు. విరాట్ వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి శ్వేత ఇంటికి వచ్చిందని చెప్తాడు. తర్వాత విరాట్ ఇంటికి వెళ్ళేటప్పటికి శ్వేత వాళ్ళ ఇంట్లో ఉంటుంది. విరాట్ ని శ్వేత చేసిన మోసం గుర్తొస్తుంది. తననే ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి బిజినెస్ లో లాస్ వచ్చేటప్పటికి తనని వదిలేసి వెళ్లిపోయిన శ్వేత గుర్తొచ్చి, ఎందుకొచ్చావు, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని నా దగ్గరకు వచ్చావు అని విరాట్ శ్వేతను అడుగుతూ ఉంటాడు. నన్ను క్షమించి విరాట్, నేను తప్పు చేశాను. ఇప్పుడు మాకు కూడా బిజినెస్ లో లాస్ వచ్చింది, నీ హెల్ప్ అడగడానికి వచ్చాను అని చెప్పి తనైతే చెప్తూ ఉంటుంది. గుండెల మీద తన్ని మోసం చేసిన వాళ్ళని క్షమించే అంత గొప్ప గుణం నాకు లేదు, వెళ్ళిపోమని చెప్పమ్మా అని వాళ్ళ అమ్మకు చెప్పేసి విరాట్ అయితే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం మాట్లాడాలో తెలియక శ్వేత దిగులుగా బాధగా నిలబడుకుని ఉండడం చూసి విరాట్ వాళ్ళ అమ్మ అయితే శ్వేతకి మాటిస్తుంది. బిజినెస్ లో లాస్ అని చెప్తున్నావు, నీకు కావాల్సిన సహాయాన్ని నేను చేస్తానులే అమ్మా అని చెప్తూ ఉంటుంది.